Welcome back to my channel. Dasara శరన్నవరాత్రులు ఇంకొక పది రోజుల్లో స్టార్ట్ అవుతున్నాయండి. మనకి అమావాస్య వెళ్ళిన అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి మనకి శరన్నవరాత్రులు అన్నాయి స్టార్ట్ అవుతాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్తగా పూజ చేయాలనుకున్న వాళ్ళకు కూడా కొన్ని అయితే ఈ వీడియోలో నాకు తెలిసిన పూజా విధానం అన్నది షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నిజంగా ఈ నైన్ డేస్ ఒకవేళ మీకు అడ్డంకులు ఏమన్నా ఉంటే, ఒకవేళ అడ్డంకి ముందుగానే ఉన్నట్టయితే పూజ ఆ అడ్డంకి పీరియడ్స్ అయిన తర్వాతే స్టార్ట్ చేయండి. ఒకవేళ పీరియడ్స్ వచ్చే వాళ్ళు అయితే మాత్రం దసరాకి వస్తున్నాయి అనుకోండి, అట్లీస్ట్ ఆ ఐదు రోజులు కూడా చేసుకోండి. ఎటువంటి అంటే అలాంటి వాళ్ళు కొంచెం కలసం గట్ట పెట్టకూడదు, జస్ట్ నార్మల్గా పూజ చేసుకోవాలి. కొంచెం అవి చూసుకుని పూజ అన్నది స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఒకసారి కలశ స్థాపన కానీ మనం శరన్నవరాత్రులు స్టార్ట్ చేద్దామని మా విగ్రహం ముందు కానీ మనం పూజ చేసినట్టయితే మధ్యలో అడ్డంకులు వస్తే మళ్ళీ మీ పూజ నిలబడిపోతుంది. కాబట్టి అట్లా కాకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కలశ స్థాపన కాకుండా నిత్య పూజ టైప్ చేసుకునే వాళ్ళు చక్కగా చేసుకోవచ్చండి. కలశ స్థాపన చేసిన తర్వాత కొన్ని నియమాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఆ నియమాల్ని పాటించాలండి. అందుకని ఆ పీరియడ్స్ కొంచెం చూసుకుని స్టార్ట్ చేయండి. అలాగే అసలు శరన్నవరాత్రులు నాకు చెప్తుంటేనే అసలు నాకు చాలా ఇష్టం అండి. శరన్నవరాత్రులు అంటే, అమ్మవారి శరన్నవరాత్రులు అంటే నాకు ఎక్కడ లేని ఆనందం. చాలా మందికి కొన్ని రకాల డౌట్స్ అన్నాయి ఉంటాయి. శరన్నవరాత్రులు చేస్తే అంటే మధ్యలో మానేస్తే ఎట్లా, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకనంటే మనం వ్రతంలా చేస్తున్నప్పుడు కొన్ని నియమాలు అన్నాయి కంపల్సరీ పాటించాలండి. మనం ఏదో నిత్య పూజ చేసేసినట్టు చేయకూడదు. శరన్నవరాత్రులు అసలు స్టార్ట్ చేసే వాళ్ళు ఎలా చేయాలి అంటే, మనం అమావాస్య కన్నా ముందుగానే మనం దేవుడి సామాగ్రి అంతా కూడా మొత్తం తెచ్చేసుకోవాలండి. తర్వాత ఎందుకంటే ఈ నైన్ డేస్ మనం స్వీట్స్ చేస్తాం కాబట్టి ఏమేమి అంటే మనం ప్రసాదాలు ఏమేమి రెడీ చేస్తాం అమ్మవారికి, వాటికి కావలసిన సామాగ్రి అంతా, అలాగే పూజ దగ్గర కావాల్సిన సామాగ్రి అంతా ఒక లిస్ట్ రాసుకుని ప్రతి ఒక్కటి కూడా ముందుగానే కొంచెం ఒక టెన్ డేస్ బిఫోరే ఇల్లంతా క్లీన్ చేసుకుని, ఎందుకంటే మనకి పూజ ఒక టూ డేస్ ముందుండగా చాలా పని ఉంటుందండి. మనం ఈ నైన్ డేస్ అయిన తర్వాత ఎటువంటి క్లీనింగ్ మనం చేయ నైన్ డేస్ మొదలెట్టిన తర్వాత క్లీనింగ్ చేయకూడదు కాబట్టి కొంచెం ముందుగానే అంతా క్లీన్ చేసుకుని ఇంకా అమావాస్య ముందు మొత్తం వస్తువులన్నీ తెచ్చుకుని పెట్టుకుంటే మనం రిలాక్స్గా పూజ అన్నది చేసుకోవచ్చు. పూజకి ఏమేమి సామాగ్రి కావాలో అవన్నీ కూడా పూజ గదిలోనే ఉంచేసుకోండి. మళ్ళీ పూజ దగ్గర కూర్చున్న తర్వాత అటు ఇటు లేగడం ఇట్లాంటివన్నీ చేయొద్దండి. మనం ఒక్కసారి కూర్చున్న తర్వాత మళ్ళీ పదే పదే లేగకూడదు. మెయిన్ మనకి దసరా శరన్నవరాత్రులు అమ్మవారి పూజ చేసే వాళ్ళు నాకు ఎందుకోనండి చాలా షివరింగ్ అన్నది వస్తూ ఉంది, ఎందుకో ఏమో తెలీదు, సారీ. ఏమో అమ్మవారి గురించి చెప్తుంటే నాకు ఆటోమేటిక్గా కొంచెం అంటే నాకు చాలా ఇష్టం అండి అసలు శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా. ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు చాలా ప్రాబ్లమ్స్, అసలు ఏంటి నేను ఇంత మంచిగా పూజ చేస్తున్నాను కదా ఎందుకు ఇట్లా అవుతుంది అనుకున్నాను. కానీ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే నేను ఆ పూజ చేస్తున్నప్పుడు కూడా ఎప్పుడూ కూడా బాధపడలేదు నేను. అమ్మవారే ఉన్నారు అమ్మవారే ఉన్నారు అన్న దాని మీద ఒక్కొక్కసారి ఫుల్ జ్వరం అండి అసలు నన్ను ఇంకా లెగలేకపోయేదాన్ని. అట్లాంటి టైంలో కూడా లెగిసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నైన్ డేస్ మనం పూజ చేస్తాం కాబట్టి ఆ నైన్ డేస్ కూడా ఎటువంటి అంటే మనకి ఒక పరీక్ష, అమ్మవారు చేస్తారా లేదా అన్న ఒక పరీక్ష అమ్మవారు కంపల్సరీ పెడతారండి. అలాగే పూజ చేస్తున్నప్పుడు మనకి అమ్మవారి అనుగ్రహం అన్నది ఆటోమేటిక్గా తెలుస్తుంది. చాలా మంది కలస రూపంలో స్థాపన చేస్తారు, కొంతమంది ఫోటో రూపంలో చేస్తారు, కొంతమంది ఏంటంటే విగ్రహ రూపంలో చేస్తారు. ఏ రూపంలో అమ్మవారిని చేసినా తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి కుంకుమార్చన చేయాలండి. తొమ్మిది రోజులు కూడా సహస్రనామాలు ఉంటాయి అమ్మవారికి. ఫస్ట్ లక్ష్మీ అష్టోత్తరం అని మనకి లలిత అష్టోత్తరంలో బుక్ ఉంటుంది కాబట్టి ఆ బుక్ లో తొమ్మిది రోజులకి నైన్ డేస్ అంటే కలశ స్థాపన చేసిన వాళ్ళు కంపల్సరీ మాత్రం కొన్ని నియమాలు అన్నాయి ఉంటాయండి. వాళ్ళు రెగ్యులర్గా అంటే పంచామృతాలతోటి అంటే కొంతమంది కొన్ని రకాలుగా చేస్తారండి. డైలీ పంచామృతాలతోటి అభిషేకం చేసి తర్వాత కుంకుమార్చన చేసి తర్వాత అమ్మవారికి ప్రసాదం పెట్టి మళ్ళీ సాయంత్రం పూజ చేసేది ఒకటండి. వాళ్ళు ఏంటంటే కొంచెం కలశ స్థాపన చేసుకుంటారు. ఒకవేళ కలశ స్థాపన చేయకపోయినా శ్రీచక్రం ఇట్లా ఉంటే మాత్రం కొంతమంది కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారండి, వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి. నేను ఈరోజు అందరూ కూడా సింపుల్గా చేసుకునే విధానం చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా పూజా రూమ్లోనే అమ్మవారే మా ఇంటి దేవత కాబట్టి ఆవిడే, నేను ఆ అమ్మవారి పట్టం ముందే శ్రీచక్రం ఉంది కాబట్టి శ్రీచక్ర ఆరాధన అంటే ఫస్ట్ రోజు అయితే పంచామృతాలతోటి అభిషేకం చేసి అమ్మవారికి కలసం పెట్టను, కానీ అమ్మవారికి ఇంకా శ్రీచక్ర రూపంలోనే అమ్మవారిని ఆరాధిస్తానండి. నైన్ డేస్ కుంకుమార్చన చేస్తాను. మనం ఏమైతే కుంకుమార్చన చేస్తున్నామో ఆ కుంకుమార్చన మాత్రం అస్సలు కదపకూడదండి. అమ్మవారి విగ్రహం అయినా ఏమైనా. ఒకవేళ నైన్ డేస్ పంచామృతాలతో అభిషేకం చేసి వాళ్ళకి పట్టింపు ఉండదు, కానీ ఒకసారి స్థాపన చేసిన తర్వాత అంటే నైన్ డేస్ మళ్ళీ పెట్టి పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ యథాస్థానంలో పెడతారు కాబట్టి వాళ్ళకి ఏమీ దోషం ఉండదు. ఒక మూడు రోజులు పంచామృతాలతో చేసి మళ్ళీ స్టాప్ చేసేసి మళ్ళీ అట్లా చేయకూడదండి. అందుకనే అమ్మవారి ఫోటో ముందు ఒక చిన్న ప్లేట్ పెట్టుకుని, ఒకవేళ కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటో ఉంటే అమ్మవారి ఫోటోకి, లేకపోతే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ప్రతి ఇళ్లలో ఉంటుంది కాబట్టి అమ్మవారిని మనం ఎప్పుడు లక్ష్మీ రూపంగానే కొలవాలి కాబట్టి చక్కగా అమ్మవారి విగ్రహానికి కుంకుమార్చన అన్నది చేసుకోవాలండి. ప్రతిరోజు నైన్ డేస్ లక్ష్మీ అష్టోత్తరం, అలాగే గాయత్రి అష్టోత్తరం, లలితా పరమేశ్వరి అష్టోత్తరం, సరస్వతీదేవి అమ్మవారి అష్టోత్తరం, ఇట్లా వరుసగా నైన్ డేస్ ఉంటాయి. నైన్ డేస్ కూడా నామావళి నూట ఎనిమిది నామాలు చదువుతా. నూట ఎనిమిది నామాలు చదువుతున్నప్పుడు ఇట్లా చేయాలండి మనం ఎప్పుడైనా సరే అమ్మవారి పూజ. ఇలా చే ఇలా చేస్తా కుంకుమార్చన అన్నది చెయ్యాలి అమ్మవారికి. కుంకుమార్చన చేసిన తర్వాత అమ్మవారికి కంపల్సరీ డైలీ ప్రసాదం అన్నది, అన్నం అన్నది నైవేద్యం పెట్టాలండి. మీరు ఎన్ని స్వీ ఎన్ని రకాల ప్రసాదాలు చేసినా అన్నం అన్నది ఇంక్లూడ్, అంటే ఇట్లా స్వీట్స్ రూపంలోనే అన్నం అన్నది రూపం పెట్టాలండి. అది పులిహోర అయినా కానీ లేకపోతే పరమాన్నమైనా కానీ ఏదైనా కూడా అన్నం రూపంలో పెట్టాలి అమ్మవారికి. తర్వాత కంపల్సరీ హారతి ఇవ్వాలి. సాయంత్రం మళ్ళీ యథావిధిగా ఇల్లంతా క్లీన్ చేసుకుని మళ్ళీ సాయంత్రం కూడా ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా అమ్మవారికి ధూపం అన్నది వేయాలండి. దుర్గా అమ్మవారి అవతారంలో అమ్మవారిని కొలుస్తున్నాం కాబట్టి చక్కగా అమ్మవారికి ధూపం అన్నది వేయాలి. ఒకవేళ వీటి ఇవి ఎందుకో అసలు అమ్మవారి గురించి చెప్తా ఉండుండి ఈరోజు చాలా అసలు ఎక్కడ లేని ఒకలాంటి బ్రీతింగ్ వస్తూ ఉంది. ఈ తొమ్మిది రోజులు కూడా ఒకవేళ ఈ పూజలన్నీ నాకు అవ్వవు, నాకంత శక్తి లేదు, నాకంత టైం లేదండి, మా ఇంట్లో కుదరదండి అన్న వాళ్ళు కంపల్సరీ డైలీ మాత్రం అమ్మవారికి అంటే అమ్మవారి పటం ముందు ఒక చిన్న ప్లేట్ పెట్టుకుని అమ్మవారిని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్ని మూడు సార్లన్నా లేకపోతే నూట ఎనిమిది సార్లన్నా మీ ఇష్టం అది. కుంకుమ ఇట్లా వేసుకుంటా అమ్మవారి మంత్రం చదువుతా అమ్మవారికి కుంకుమార్చన ఏదైనా కూడా ఈ దసరా శరన్నవరాత్రుల్లో కుంకుమార్చన ఇంపార్టెంట్ అండి. కుంకుమార్చన చేసిన తర్వాత మాత్రం ప్రసాదం పెట్టకుండా మాత్రం అస్సలు ఉండకండి. ఎందుకంటే మనం ఎప్పుడు కుంకుమార్చన చేసినా కూడా అమ్మవారికి ప్రసాదం అన్నది పెట్టాలి. అలా తొమ్మిది రోజులు చక్కగా అమ్మవారికి చేసుకున్న తర్వాత అమ్మవారికి తొమ్మిదో రోజున ఉద్వాసన అన్నది చెప్పుకోవాలండి. అంటే సాయంత్రం పెరుగన్నం పెట్టి అమ్మవారికి ఉద్వాసన అన్నది చెప్పాలి. అవి ఎట్లా చేయాలి ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అసలు అమ్మవారి గురించి ఎంత చెప్పినా అసలు నిజంగా చెప్తున్నానండి, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి పూజని ఎవ్వరూ మానకండి. అసలు ఆ అమ్మవారి రూపం కళ్ళ ముందు కనపడుతుందండి. నిజంగా అమ్మవారి పూజ చేస్తే ఆ అనుగ్రహం అన్నది మీరు మీ కళ్ళారా చూస్తారు, మనసారా మీరు అనుభూతి చెందుతారు. అసలు మీ మనసు అన్నది ఎంత పులకించిపోతుందో నేను మాటల్లో చెప్పలేనండి. ఆ అనుభూతి అన్నది ఎవరు పొందితే వాళ్ళు అదృష్టవంతులండి. అంత గొప్ప భాగ్యం అమ్మవారు నిజంగాను అనుభూతి అంతేనండి. ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేము, కళ్ళతో చూపించలేము. మళ్ళీ ఇప్పుడు మీరు చూపించండి అంటే నేను చూపించలేను. ఎవరైతే అనుభూతి చెందారో వాళ్ళకి కంపల్సరీ ఆ మహిమ అన్నది తెలిస్తేనే, ఎవరికైతే అమ్మవారి అనుగ్రహం ఉందో ఎస్పెషల్లీ వాళ్ళే చేస్తారు. ఇది మాత్రం నిజమండి. అమ్మవారు అనుగ్రహిస్తే ఎంత శక్తి లేదన్న వాళ్ళు కూడా లెగిచి మరి దసరా శరన్నవరాత్రులు చేస్తారు. నిత్యం కూడా అమ్మవారిని కొలుస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా లలితా సహస్రనామం చదువుతూ ఉండండి.
కొంతమంది అయితే లలితా సహస్ర, నేనైతే లలితా సహస్రనామం చదువుతా అమ్మవారికి కుంకుమార్చన అయితే చేస్తాను. అలా వీలు కానీ ఈ తొమ్మిది రోజులు కూడా లలితా సహస్రనామం చదువుతా కుంకుమార్చన అన్నది చేస్తారండి. అమ్మ మాటల్లో చెప్పలేమండి ఆ అనుభూతిని. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి పూజ చేసి అమ్మవారి అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా అమ్మవారి పూజ చేసుకోండి తొమ్మిది రోజులు కూడానని. అమ్మవారి అనుగ్రహం పొందాలి, అమ్మవారి ప్రేమ ఆనందించాలి, అమ్మవారి ప్రేమ రుచి చూడాలి అంటే శరన్నవరాత్రులు ఒకటే దారండి. నిజమండి చెప్తున్నాను. లైఫ్లో మనం ఎంత పెద్ద సమస్యలో ఉన్నా కూడా మనల్ని ఆ సమస్య నుంచి అసలు బయటపడేసే శక్తి ఏదన్నా ఉన్నది అంటే అమ్మవారి శక్తినండి నిజంగాను. ఆ శక్తి ఎప్పుడైతే మీకు తెలుస్తుందో అప్పుడు మీరు తప్పకుండా, మీకు ఎప్పుడైతే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందో అప్పుడు తప్పకుండా అమ్మవారే మీతో పూజ చేపిస్తారు. అంత గొప్ప మహిమ మనకి తెలుస్తుంది. అనుభూతి ఎవరైతే అనుభూతి చెందుతారో వాళ్ళకి తెలుస్తుందండి. చక్కగా శరన్నవరాత్రులు చేసి అమ్మవారికి మీరు అసలు ఎట్లా పూజ చేసుకున్నారో నేను చాలా వీడియోస్ పెట్టానండి. ఒకవేళ ఆ పూజ గురించి గట్టా చెక్ చేయండి ఒకసారి, మన ఛానల్లో ఉంటాయి వీడియోస్ అయితే. అమ్మవారికి ఎలా చేయాలి ఇవన్నీ కూడా కుంకుమార్చన వీడియోస్ అన్నాయి పెట్టానండి. ఇదేనండి అమ్మవారికి అమ్మవారి పూజ గురించి నాకు తెలిసిందేదో నేను చెప్పానని. అందరూ సింపుల్గా, అంటే నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువ ఆలోచనలు పెట్టుకోకుండా అలా చేయకపోతే ఏమవుతుందో, ఇలా చేయకపోతే ఏమవుతుందో ఇట్లాంటివన్నీ పెట్టుకోకుండా అమ్మవారి మీదే భారం పెట్టి మనకి ఏమీ రాకపోయినా కూడా మనం మామూలుగా కూడా తప్పులు చదివినా అమ్మవారి మీద భారం పెడితే మన మనసు నిజంగా ఎటువంటి కల్మషం లేకుండా ఉంటే అమ్మవారు మన పూజను స్వీకరిస్తారండి తప్పకుండా, మనం ఎన్ని తప్పులు చేసినా కూడానని. ఓం శ్రీమాత్రే నమః.